ఈ పోలీసులు, జగన్ రెడ్డి పక్కనటువంటి ఆయన అనుచరులు, వీళ్ళు నన్ను కొట్టి ఆల్మోస్ట్ చంపేసిన పనిచేశారు. నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నా చెస్ట్ పెయిన్ వస్తుందంటే అంబులెన్స్ కూడా పంపించలేదు. నేను వాళ్ళని prime minister office Ajit Doval call చేయమంటే నేను ఎవరో చెప్తారంటే we don't care, they don't want call. మా అంబాసిడర్ కాల్ చేయమంటే యూఎస్ అంబాసిడర్ ఢిల్లీలో, they don't want call. మా లాయర్స్ కంటే అలౌ చేయరు. నా ఫోన్లు తీసేసుకున్నారండి, మొత్తం తీసుకొని అసలు ఎవరికి ఫోన్ కాల్ చేయకుండా అంత కంప్లీట్గా భయోత్పాదన కలిగించి నన్ను ఆల్మోస్ట్ ఆల్ చంపేస్తాం అనుకున్న స్టేజ్కి తీసుకొచ్చారండి. ఇది అబ్యూస్ కంప్లీట్గా. ఓకే, నేను ఒక యూఎస్ సిటిజన్ని. జగన్ రెడ్డి గ్యాంగ్, ఈ పోలీస్ రాజ్ అంటే జగన్ రెడ్డి గ్యాంగ్ ఎక్స్టెన్షనే ఈ పోలీసులుగా. This is what it is proved అండి. కాబట్టి this is ఈ విధమైన పోలీసు రాజ్ తోటి ప్రజా హక్కులు, అందులో నేను ఒక యూఎస్ సిటిజన్, నా హక్కుల్ని కంప్లీట్గా హరించి చంపేపోయారండి. కాబట్టి దీనికి కారకులైనటువంటి Jagan Reddy chief security officer and Jagan Reddy associates, నేను ఎయిర్పోర్ట్లో ఉన్న వాళ్ళు, ఈ 20 మంది పోలీస్ పీపుల్ ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వీళ్ళలో నాకు పేర్లు తెలియదు, ఎందుకంటే ఎవరు చెప్పడానికి కూడా ఇష్టపడతలేదు. They don't want tell, but they totally abuse me అండి. కాబట్టి వాళ్ళందరినీ డీజీపీ గుప్తా, జవహర్ రెడ్డి అరాచకం వీళ్ళ ఇది కంప్లీట్గా is reflecting అండి జగన్ రెడ్డి అరాచకం ఇది. అందుకోసమే మేము ముఖేష్ కుమార్ మీనా గారికి మేము వినతి పత్రం ఇచ్చాము. కాబట్టి గుప్తా గారు, సిఈసి గారు యాక్షన్ తీసుకొని they need to suspend all these 20 people and most important the mastermind, the criminal of Jagan Reddy chief security officer అండి, and also some of the Jagan Reddy associates. They are unfit in government service అండి. కాబట్టి వాళ్ళ మీద ఇమీడియట్గా క్రిమినల్ యాక్షన్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఇచ్చామండి. నేను దీన్ని యుఎస్ ఎంబసీకి పంపిస్తున్నాను. I'm sending to Prime Minister's office, to Ajit Doval, and also I'm filing a private case in Andhra Pradesh High Court, Honourable High Court. కాబట్టి until the justice is going to prevail, ఈ జగన్ రెడ్డి ప్రైవేట్ సెక్యూరిటీ ఫోర్స్, అరాచక ఫోర్స్ సెక్యూరిటీ ఆఫీసర్ వీళ్ళని గ్యారంటీగా మేము కోర్టులకు పిలుస్తాం. ఈవెన్ జగన్ రెడ్డి యూకే పారిపోయినా కూడా we're going to bring action on Jagan Reddy like that. US కోర్టులు ఎట్లయితే జగన్ రెడ్డిని నేను ఇట్లా ప్రాసిక్యూట్ చేయాలని నేను ఎట్లయితే కేసులు వేసానో, ఇప్పుడు యూకే పారిపోయాడు, అక్కడ కూడా వదిలిపెట్టనండి గ్యారంటీగా. ఈ సబ్జెక్ట్ టు యుఎస్ లాస్ అండి, even though he's in UK. Okay, thank you.
అందరికీ నమస్కారం.
డాక్టర్ కానీ సోషల్ సర్వీస్ కానీ ఏదైతే ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అక్కడ డాక్టర్ లోకేష్ గారు ఉంటారు. అటువంటి వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అరాచకాలు, అవినీతి, దుర్మార్గాలు ఇవన్నీ కూడా వివిధ ఫోరమ్స్లో, వివిధ కోర్టుల్లో, వివిధ విధాలుగా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. అట్లాగే ఈ మధ్యకాలం ఇండియా వచ్చినప్పుడు, అమరావతి వచ్చినప్పుడు కొన్ని మీడియా ఛానల్స్లో తను వేసిన కేసుల వివరాలు, తను చేస్తూ ఉన్న పోరాటాన్ని తెలియజేయటం జరిగింది. నిన్న విజయవాడ గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తే అక్కడ ఉద్దేశపూర్వకంగా సీఎం సెక్రటరీ అధికారులు డాక్టర్ లోకేష్ గారిని గుర్తుపట్టి అక్కడ ఏదైతే సీఎం సెండ్ ఆఫ్కి వెళ్ళిన ycp నాయకుల సూచనలతో అక్కడ పోలీసులు అత్యుత్సాహంతో ఒకే ఒక్క పోలీసుకి ప్రసాద్ అనే బ్యాడ్జ్ ఉంది, మిగతా 20 మంది పోలీసులు ఎవరికి కూడా బ్యాడ్జీలు లేవు. దౌర్జన్యంగా తీసుకెళ్ళటం, వాళ్ళ జీబుల్లో ఎక్కించుకెళ్ళి మళ్ళీ బయట బండిలో కొట్టడం, మళ్ళీ అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కొట్టడం, అదేవిధంగా హార్ట్ పెయిన్ ఉందంటే తీసుకెళ్ళి అక్కడ ఆయుష్ హాస్పిటల్లో విజయవాడ డాక్టర్ ఫ్రెండ్స్ ఉన్నారని కూడా అంబులెన్స్లో పంపించకుండా అక్కడ హాస్పిటల్లో గన్నవరం హాస్పిటల్లో తీసుకెళ్లారు. అక్కడ గన్నవరం డాక్టర్ కూడా ఈసీజీ, బీపీ అన్నీ కూడా చూసి ఇమ్మీడియట్గా మీరు విజయవాడ వెళ్ళండి అంటే అప్పుడు లోకేష్ గారు విజయవాడ ఆయుష్ హాస్పిటల్ రావటం జరిగింది. అక్కడ మళ్ళీ ఉదయం మాకు ఉదయం తెలవటం, వెంటనే హైకోర్టు అడ్వకేట్ గోడపాటి లక్ష్మీనారాయణ గారు ఇమ్మీడియట్గా వెళ్ళి మీరు ఏ సెక్షన్ ద్వారా పెట్టారు, ఏం కేసు కట్టారు, ఏం ఎఫ్ఐఆర్ పెట్టారు, అసలు సీనియర్ సిటిజను, అమెరికన్ సిటిజను, ఆయన మీద మీరు అంబాసిడర్ తెలియజేశారా, లేకపోతే ఎంబసీకి తెలియజేశారా, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి తెలియజేశారా, లేకపోతే వాళ్ళ లాయర్లకు తెలియజేశారా, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేశారా, ఆయన ఫోన్లు ఎందుకు లాక్కున్నారు, ఆయన ఎందుకు కొట్టారు, ఆయన ఎందుకు అబ్యూజ్ చేశారని లాయర్ ప్రశ్నించేదాకా వాళ్ళు ఎఫ్ఐఆర్ బయటికి తీయలేదు, కనీసం వాళ్ళ పేర్లు కూడా చెప్పలేదు. అందుకనే ఈ దుర్మార్గాలన్నీ కూడా మీడియా దృష్టికి తీసుకొచ్చాం. ఇప్పుడు సీఈఓ మీనా గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా డీజీ గారి దృష్టికి తీసుకెళ్ళి కృష్ణా జిల్లా ఎస్పీ సంబంధిత పోలీస్ అధికారులు ఎవరైతే గన్నవరం పిఎస్ కావచ్చు, లేకపోతే బయట నుంచి వచ్చిన వ్యక్తులు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, ఎవరైతే దీంట్లో బాధ్యులయ్యారో వాళ్ళని సస్పెండ్ చేయడంతో పాటు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంతో పాటు సీఎం సెక్రటరీ అధికారులు ఎవరి సూచనలతో, సిఎస్ఓ సీఎం సెక్రటరీ ఎవరి సూచనలతో ఇది జరిగింది, అక్కడ ycp నాయకులు ఎవరి ప్రోత్సాహంతో డాక్టర్ లోకేష్ గారిని మీరు అరెస్ట్ చేయించి దౌర్జన్యం చేసి తిట్టి కొట్టి ఆయనకి వాళ్ళ ఈ విధంగా హాస్పిటల్ తీసుకెళ్ళి స్టిల్ ఇప్పటికి కూడా ఆయన మెడికల్ కేర్లో ఉన్నారు. అంటే ఏ విధంగా ఎట్లా ఈ దౌర్జన్యాలు, దీని మీద ఇమీడియట్గా సీఈఓ గారు స్పందించాలి, డీజీకి డైరెక్షన్ ఇవ్వాలి, కన్సర్న్ ఎస్పీకి డైరెక్షన్ ఇవ్వాలి, ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, న్యాయం జరగాలని డిమాండ్ చేసాం. అదేవిధంగా వాళ్ళకున్న వివిధ ఫోరాల ద్వారా కూడా పోరాటం చేస్తారు.
వీళ్ళు డాక్టర్ లోకేష్ గారిని గుర్తుపట్టడం, సంబంధిత పోలీస్ అధికారులకి తెలియజేయటంతో వెంటనే ఎంత దౌర్జన్యంగా లాక్కెళ్ళడం కానీ, ఆ పోలీస్ జీపులో ఎక్కియటం కానీ, తర్వాత ఏ విధంగా ఎట్లా కొట్టింది కూడా డాక్టర్ గారు చెప్పారు. పోలీస్ స్టేషన్లో కూడా ఒక్క ప్రసాద్ అనే పోలీస్ అధికారికి బ్యాడ్జ్ ఉంది. దౌర్జన్యం చేసిన దగ్గర దగ్గర 20 మంది పోలీస్ అధికారులు ఎయిర్పోర్ట్లో కావచ్చు, జీబులో ఎక్కియటం కావచ్చు, జీబులోంచి కారులోకి ఎక్కియటం కావచ్చు, మళ్ళీ అక్కడి నుంచి రఫ్ హ్యాండిల్ చేస్తూ హాస్పిటల్కి తీసుకెళ్ళడం కావచ్చు, ఆయుష్ హాస్పిటల్ తీసుకెళ్ళండి, అక్కడ సీనియర్ డాక్టర్ మా స్నేహితుడని చెప్పినప్పుడు కూడా ఆయుష్ తీసుకెళ్లకుండా గన్నవరంలో ఒక చిన్న హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డాక్టర్ గారు ఇది కరెక్ట్ కేసు కాదు, బీపీ ఎక్కువగా ఉంది, అదేవిధంగా ఈసీజీ కూడా ఇబ్బంది ఉంది, ఇమ్మీడియట్గా మీరు ఆయుష్కి వెళ్ళమంటే అప్పుడు ఆయుష్కు రావటం. మన గోడపాటి లక్ష్మీనారాయణ గారు ఉదయం వెళ్ళి చూడండి ఎంత దుర్మార్గం అంటే సీనియర్ సిటిజన్ అని చెప్పారు. అమెరికన్ గవర్నమెంట్ ఎంబసీని అడగమన్నారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ని అడగమన్నారు, కాన్సులేట్ని అడగమన్నారు. ఇంత చేసి అంటే జగన్మోహన్ రెడ్డి పోలీస్ రాజ్ ఈ 5 ఏళ్ళు పోలీస్ దుర్మార్గాలు దౌర్జన్యాలు ఎలా ఉన్నాయో ఇది పరాకాష్ట. ఈ 5 ఏళ్ల పరిపాలనకి ఇది పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి ఇండియా నుంచి అమెరికా లండన్ పోతా కూడా వాళ్ళ సీఎం సెక్రటరీ అధికారులు మరి కంపల్సరీగా ఇది అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎవరి డైరెక్షన్లో సీఎం సెక్రటరీ అధికారి స్పందించాడు. అక్కడ ఉన్న సీఎం సెక్రటరీ అధికారులు ఏ రాజకీయ నాయకుడు గుర్తుపట్టి డాక్టర్ లోకేష్ గారిని ఇమ్మీడియట్గా మీరు హ్యాండిల్ చేయండి, రఫ్ హ్యాండిల్ చేయండి, మ్యాన్ హ్యాండిల్ చేయించి ఇంత దుర్మార్గంగా దౌర్జన్యంగా ఒక సీనియర్ అమెరికన్ సిటిజన్ని, ఒక ప్రముఖ డాక్టర్ని ఈ విధంగా చేయటం అనేది చాలా అమానుషం, దుర్మార్గం. అప్పటికే లోకేష్ గారు అన్ని ఏవైతే ఉన్నాయో వాటి అన్ని ఫారమ్స్ తెలియజేశారు. డెఫినెట్గా ఇంకా సీనియర్ అధికారులు కూడా తెలియజేస్తారు. డెఫినెట్గా ఎవరైతే తప్పు చేసిన పోలీసు అధికారులు సస్పెండ్ అవ్వాలి. అంతేకాకుండా ఎవరు ప్రోత్సాహంతో, ఎవరు ప్రోద్బలంతో సీఎం సెక్యూరిటీ అధికారులు ఎవరు, అదేవిధంగా అక్కడ ఈ నిర్ణయం తీసుకున్న రాజకీయ నాయకులు ఎవరు, అసలు పోలీస్ కమిషనర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఏదైతే గేట్ దగ్గర జరిగిన దుర్మార్గం, ఇదంతా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గేట్ దగ్గర జరిగిన దుర్మార్గం.
మీరు చెప్పింది అక్షర సత్యం. అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వాళ్ళకి they do not have legal authority లేదండి. అది central government purview. That means నన్ను
Krishna SP.
అంటే వాళ్ళు ఏమైనా చేయదలుచుకుంటే నన్ను they had to take permission from airport security first, then they had inform law and justice in Delhi, then they had inform my US embassy. If I did anything wrong, sitting there is not comes under any A violation చేయలేదు. కాబట్టి ఈ అథారిటీస్ అన్నింటినీ వయలేట్ చేసి వాళ్ళు అసలు నన్ను టచ్ కూడా చేయకూడదు. నేనేం చెప్పాను, నన్ను బలవంతంగా కిడ్నాప్ చేసి కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి థ్రెటన్ చేస్తా, they put my నా లైఫ్ని రిస్క్లో పెట్టి ఇంత చేశారండి. కాబట్టి if the DGP is having conscious, the way when they handle you, people don't survive. అండి.
అంటే మీరు ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళారు సార్ అసలు?
I want meet few people and also I have a second purpose is అక్కడ ఎయిర్ ఇండియా కౌంటర్కి వెళ్ళి I want print my tomorrow's ఫ్లైట్కి QR code ఉంటుంది. ఆ కోడ్ని ప్రింట్ చేయడానికి వెళ్తే వాళ్ళు లోపలికి వెళ్ళనివ్వలేదు ఎంట్రన్స్ సెక్యూరిటీ వాళ్ళు. లేదండి, there are people, there important. లేదు, నేను మా driver went 9:30, 10 o'clock close అవుతుంది, but they not allowing us to go inside. కాబట్టి they asked us to wait as a patience. I sit down అండి. That's what
అంటే ఆల్రెడీ మీరు
crossed India. That is almost a $60 to $70 billion. This is what happened. India's parallel economy, they run on corruption. That's why the India's economy, inflation, ఇదంతా మొత్తం డాలర్ డివాల్యుయేట్ కారణం corruption. Then he is having FEMA violation.
ఈ నిర్ణయం తీసుకున్న రాజకీయ నాయకుడు ఎవరు? ఎక్కడ లక్షల కోట్ల దోపిడీ మీద డాక్టర్ లోకేష్ గారు అమెరికన్ సిటిజన్గా ఉండి పోరాటం చేస్తూ ఉంది. మీడియాలో ఆయన స్పష్టంగా అన్నీ చెప్తా ఉన్నారు. దాని మీద జరిగిన దుర్మార్గం ఇది. ఇది జగన్మోహన్ రెడ్డి పోలీస్ యంత్రాంగం పరాకాష్ట. అది ఈ దుర్మార్గం పరాకాష్ట.